ప్రభుత్వాలు పన్నులు వసూలు చేయడమనే పద్ధతి ఎంతో పాతది. మానవ సమాజంలో ఎన్నో పెనుమార్పులు వచ్చినా పన్నుల వ్యవస్థ మాత్రం మారలేదు. ఈ ఆధునిక కాలంలో కూడా రకరకాల పన్నుల్ని ఇష్టంగానో అయిష్టంగానో కడుతూనే ఉన్నారు ప్రజలు. అప్పుడప్పుడు ప్రభుత్వాలు కొన్ని పన్నులను తగ్గించడమో లేక కొంత రియాయితీలను ఇవ్వడమో చేస్తూ ఉంటాయి. ఇది కూడా పాత పద్ధతే. ఈ భాగంలో విజయనగర సామ్రాజ్య కాలంలో పన్నుల మినహాయింపును ఎలా అమలు చేసేవారో తెలుసుకుందాం. సదాశివరాయల కాలం నాటి, అంటే సామాన్య శకం పదహైదు వందల నలభై ఏడవ సంవత్సరానికి చెందిన ఒక శాసనం ద్వారా పన్నుల మినహాయింపును ఎలా ఇచ్చేవారో కొద్దిగా తెలుస్తోంది. ఈ శాసనం కర్ణాటక రాష్ట్రం గదగ్ జిల్లా లక్ష్మేశ్వర పట్టణంలో ఉంది. దురదృష్టవశాత్తు ఈ శాసనం చివరి భాగం పూర్తిగా అరిగిపోవడం వల్ల మొత్తం సమాచారం లభించడం లేదు. కాని మిగిలి ఉన్న భాగం నుండి కొన్ని ముఖ్యమైన అంశాలను తెలుసుకోవచ్చు. మొదటగా కన్నడ భాషలో ఉన్న ఈ శాసనాన్ని చదువుతాను. స్వస్తి శ్రీ జయాభ్యుదయ శాలివాహన శకవరుషంಗಳು ಸಾವಿರದ ನಾನ್ನೂರ ಅರವತ್ತೊಂಬತ್ತನೆಯ ಪ್ಲವಂಗ ಸಂವತ್ಸರದ ಆಶ್ವಿಜ ಶುದ್ಧ ದ್ವಾದಶಿ ಸೋಮವಾರ ಪುಣ್ಯಕಾಲದಲು ಶ್ರೀಮದ್ ರಾಜಾಧಿರಾಜ ರಾಜಪರಮೇಶ್ವರ ಶ್ರೀ ವೀರಪ್ರತಾಪ ಶ್ರೀ ಸದಾಶಿವ ರಾಯ ಮಹಾರಾಯರು ವಿದ್ಯಾನಗರಿಯ ಸಿಂಹಾಸನದಲು ಧರ್ಮವ ಪ್ರತಿಪಾಲಿಸುತ್ತಿದ್ದ ಕಾಲದಲು ಶ್ರೀ ಹುಲಿಗೆರೆಯ ನಾಡಗೌಡ ಪ್ರಜೆಗಳು, ಸೆಟ್ಟಿ, ಪಟ್ಟಣವಾಸಿಗಳು ಮುಂತಾದ ಮಹಾನಾಡು ಭಕ್ತರು ಅಷ್ಟಾದಶ ಪ್ರಜೆಗಳು ಹುಲಿಗೆರೆಯ ನಾಡ ಮದುವೆಯ ಸುಂಕವ ಬಿಡಿಸಿಕೊಂಡು ಬಾ ಎಂದು ಸುಡಗಾಡ ಲಿಂಗಿಸೆಟ್ಟಿಯನು ಪಟ್ಟಣಕ್ಕೆ ಕಳಿಸಲು ಆ ಸದಾಶಿವರಾಯ ಮಹಾರಾಯರಿಗೆ ಬಿನ್ನಹಂ ಮಾಡಿಸಲಾಗಿ ಸ್ವಾಮಿ ಬಿನ್ನಹವನ್ನು ಪ್ರತಿಪಾಲಿಸಿ ಶ್ರೀ ವಿರೂಪಾಕ್ಷ ದೇವರ ಸನ್ನಿಧಿಯಲು ಹುಲಿಗೆರೆಯ ನಾಡ ಅಗ್ರಹಾರ, ದೇವಸ್ಥಾನ, ಪೂರ್ವವರ್ಗ, ಅಮರಗ್ರಾಮ, ಭಂಡಾರಗ್ರಾಮಗಳು ಹೆಣ್ಣು ಗಂಡಿನ ಮದುವೆಯ ಸುಂಕವನು ತಮ್ಮ ಪಿತೃರು, ಪಿತಾಮಹ, ಪ್ರಪಿತಾಮಹರಿಗೆ ಪುಣ್ಯವಾಗಬೇಕೆಂದು ಧಾರಾದತ್ತವಾಗಿ ಮದುವೆಯ ಸುಂಕವನು ಚಂದ್ರಸೂರ್ಯರು ಉಳ್ಳನಂಬರ ಬಿಟೆವು ಎಂದು ಗುಜಲ ಇಮ್ಮಡಿ ಮನಪ್ಪ ನಾಯಕರನ್ನು ಕರೆಸಿ ಹುಲಿಗೆರೆಯ ನಾಡಿಗೆ ಮದುವೆಯ ಸುಂಕ ಸರ್ವಮಾನ್ಯವೆಂದು ಶಿಲಾಶಾಸನವನ್ನು ಬರಿಸಿ ಹಾಕಿಸಿಕೊಡಿ ಎಂದು ನಿರೂಪ ಕೊಡಲಾಗಿ ಮಹಾಪ್ರಸಾದವೆಂದು ಕೈಕೊಂಡು ನಮ್ಮ ಕಾರ್ಯಕ್ಕೆ ಕರ್ತ ಹೇಳಲಾಗಿ.
ఇప్పుడు చదివిన కన్నడ శాసన పాఠానికి తెలుగు అనువాదం. స్వస్తి శ్రీ జయాభ్యుదయ శాలివాహన శకవరుషంబులు పద్నాలుగు వందల అరవై తొమ్మిదికి చెందిన ప్లవంగ సంవత్సరము ఆశ్విజ శుద్ధ ద్వాదశి సోమవార పుణ్యకాలమందు శ్రీమద్ రాజాధిరాజ రాజపరమేశ్వర శ్రీ వీరప్రతాప శ్రీ సదాశివరాయ మహారాయలు విద్యానగరి సింహాసనంలో ధర్మాన్ని ప్రతిపాలిస్తున్న కాలంలో శ్రీ హులిగెరె పట్టణపు నాడగౌడ ప్రజలు, శెట్టి పట్టణవాసులు మొదలైన మహానాడు భక్తులు అష్టాదశ ప్రజలు హులిగెరె నాడు పెళ్లి సుంకాన్ని విడిపించుకొనిరా అని సుడగాడ లింగిశెట్టిని పట్టణానికి పంపగా ఆ సదాశివరాయ మహారాయలకు విన్నపం చేయించగా స్వామి విన్నపాన్ని ప్రతిపాలించి శ్రీ విరూపాక్ష దేవుని సన్నిధిలో హులిగెరె నాడులోని అగ్రహార, దేవస్థాన, పూర్వవర్గ, అమరగ్రామాలు, భండారు గ్రామాల అమ్మాయి అబ్బాయి పెళ్లిళ్ల సుంకాన్ని తమ యొక్క పితృలు, పితామహులు, ప్రపితామహులకు పుణ్యంగాను ధారాదత్తముగా పెళ్లి సుంకాన్ని చంద్రసూర్యులు ఉన్నంతకాలం వదిలేశామని గుజల ఇమ్మడి మనప్ప నాయకులను పిలిపించి హులిగెరె నాడులో పెళ్లి సుంకం సర్వమాన్యమని శిలాశాసనాలు వ్రాయించమని నిరూపాన్ని ఇవ్వగా మహాప్రసాదమని తీసుకుని తన కార్యకర్తకు చెప్పగా అంటూ ఈ శాసనం అసంపూర్ణంగా ముగుస్తుంది. ఆ తరువాతి భాగం ఉన్నప్పటికీ ఆ భాగం పూర్తిగా అరిగిపోవడం వల్ల చదవడానికి వీలు కావడం లేదని ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారి నివేదిక చెబుతోంది. శాసనం పూర్తిగా ఉండి ఉంటే మరెన్నో ఉపయోగకరమైన విషయాలు తెలిసే అవకాశం ఉండేది. కానీ ఆ అవకాశం ప్రస్తుతం మనకు లేదు. ఇప్పుడు ఈ శాసనంలో మనం చదవడానికి మిగిలిన భాగంలోని కొన్ని ముఖ్యాంశాలను చూద్దాం. హులిగెరే అనే పట్టణం ఒక నాడుగా ఉండేది. ఆ కాలంలో నాడు అంటే అనేక గ్రామాలకు కేంద్రస్థానమన్నమాట. అంటే ఈనాటి మండల కేంద్రం లాంటిది. ఈ హులిగెరె పట్టణపు నాడగౌడలు అంటే ఊరి పెద్దలు, ప్రజలు, వ్యాపారులు, భక్తులు, పద్దెనిమిది సముదాయాల ప్రజలు చేరి ఒక తీర్మానాన్ని చేశారు. తమ నాడులో ప్రభుత్వం వసూలు చేస్తున్న పెళ్లి సుంకాన్ని రద్దు చేయాలన్నది ఆ తీర్మానం. తమ విన్నపాన్ని విజయనగర చక్రవర్తికి అందజేయమని సుడగాడ లింగిశెట్టి అనే వ్యక్తిని హంపీకి పంపారు. అక్కడ రాజధాని హంపీలో లింగిశెట్టి కొందరు ఉన్నతాధికారుల్ని కలిశాడు.
ఈ విషయం శాసనంలో నేరుగా చెప్పలేదు. కాని సుడగాడ లింగిశెట్టిని పంపగా సదాశివరాయ మహారాయలకు విన్నపము చేయించగా అన్న వాక్యం ద్వారా లింగిశెట్టి నేరుగా చక్రవర్తిని కలవలేదని, మరెవరి ద్వారానో విన్నపాన్ని చేయించాడని స్పష్టమవుతోంది. ఈ విధంగా లింగిశెట్టి హంపీలోని కొందరు ప్రముఖులు, వారి అధికారులు కూడా అయి ఉండవచ్చు, వారిని కలుసుకొని వారి ద్వారా తమ ప్రాంత ప్రజల విజ్ఞప్తిని రాయలకు చేరవేశాడు. ఆ విన్నపాన్ని విన్న సదాశివరాయలు స్పందిస్తూ హులిగెర నాడుకు చెందిన అన్ని గ్రామాలలోనూ అబ్బాయి తరఫునగాని లేక అమ్మాయి తరఫునగాని పెళ్లి సుంకం చెల్లించే అవసరం లేదని ఆజ్ఞను జారీ చేశాడు. ఆ ఆజ్ఞ ఎలా జారీ అయ్యింది అన్న వివరం ఇదే శాసనంలో నేరుగా ఉంది. గుజల ఇమ్మడి మన్నప్ప నాయకుడు అనే ఒక అధికారిని పిలిచి, నీవు హులిగెరె నాడులో మా ఆజ్ఞను శిలాశాసన రూపంలో వ్రాయించి తెలియజేయి అని సదాశివరాయలు చెప్పాడు. అందుకు మహాప్రసాదం అని అంటూ ఆ ఇమ్మడి మన్నప్ప నాయకుడు తన కార్యకర్త అంటే సెక్రటరీని పిలిచి నాడు నాడంతా తెలిసేలా శాసనాలను చెక్కించమని చెప్పాడు. ఆ తరువాత అది ప్రజలకు ఎలాగ తెలిసింది, ఆ ఆజ్ఞ అమల్లోకి ఎలా వచ్చింది, దాని ద్వారా ఎవరెవరు ఎలాంటి లబ్ధిని పొందారు అనే వివరాలు ఆ శాసనంలో ఉండి ఉండవచ్చు. కానీ దురదృష్టవశాత్తు ఆ శాసనం అరిగిపోవడం వల్ల తదుపరి వివరాలు మనకు తెలియడం లేదు. పెళ్లి సుంకాన్ని రద్దు చేయడమనేది మంచి పని కాబట్టి దీనివల్ల తన తల్లిదండ్రులు తాతముత్తాతలకు పుణ్యం దక్కాలని చేస్తున్నట్టుగాను, ఈ పన్ను మినహాయింపు సూర్యచంద్రులు ఉన్నంతకాలం అమల్లో ఉంటుందని ఆ శాసనంలో వ్రాయించమని మన్నప్ప నాయకుడికి చెప్పాడు సదాశివరాయలు. ఈ విధంగా హులిగెరెనాడు ప్రజలు పెళ్లి సుంకం నుండి శాశ్వతంగా మినహాయింపును పొందారు. ఇక్కడ ఒక విషయాన్ని మీ ఆలోచన కోసం ప్రస్తావిస్తూ ఉన్నాను. విజయనగర సామ్రాజ్యం రాచరికపు పాలనలో ఉండింది. కాని ప్రజలకు తమకు నచ్చని లేదా కట్టడానికి కష్టమైన పన్నుల్ని చక్రవర్తికి నేరుగా చెప్పించి మినహాయింపును పొందే అవకాశం ఉండింది. మేము గతంలో చేసిన న్యాయ విజయం అనే లఘుచిత్రంలో ఈ విషయంపై మరిన్ని వివరాలను అందించాము. ఆ వీడియోను తప్పక చూడండి. లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. అలానే పరోపకారి కొండోజు అన్న వీడియోను కూడా చూడండి. ఒక క్షురకుడు తన సముదాయానికి ఎన్నెన్ని పన్నుల నుండి మినహాయింపును ఇప్పించాడో తెలుస్తుంది.
నియంతృత్వానికి దగ్గరగా ఉండే రాచరిక పాలనలో మన పూర్వీకులు దుర్మార్గమైన పన్నులు, అర్థంపర్థం లేని పన్నులను తిరస్కరించడం, ఇందుకు సానుకూలంగా చక్రవర్తులు స్పందించడం, ఆ పన్నుల్ని శాశ్వతంగా రద్దు చేయడం అనే అత్యుత్తమ ప్రజాస్వామిక పోకడల్ని విజయనగర శాసనాలు మనకు పరిచయం చేస్తూ ఉన్నాయి. ఈనాడు మనం రాచరికాన్ని వద్దనుకున్నాం, ప్రజాస్వామ్య విధానంలో జీవిస్తూ ఉన్నాం. ఈ ప్రజాస్వామ్య విధానంలో ప్రజలే పరిపాలకులు అని చెబుతూ ఉండగా వింటూ వచ్చాం. మరి మన పూర్వీకుల్లాగా మనకు నచ్చని పన్నుల్ని, కట్టడానికి భారమైన పన్నుల్ని ప్రభుత్వానికి చెప్పి రద్దు చేయించుకునే అవకాశం ప్రజలుగా ఈనాడు మనకు ఉందా? అలా ప్రభుత్వానికి చెప్పి పన్నులను పూర్తిగా రద్దు చేయించుకున్న ఘటనలు ఆధునిక చరిత్రలో ఉన్నాయా? మీకు తెలిసి ఉంటే, అలాంటి ఘటనలు స్వాతంత్రం తరువాత జరిగి ఉంటే దయచేసి కామెంట్స్ సెక్షన్లో తెలుపగలరు. తద్వారా మనం మన ప్రజాస్వామ్యాన్ని, ఆనాటి రాచరికాన్ని పోల్చుకునే అవకాశం లభిస్తుంది. ధన్యవాదాలు. ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.